ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీకి ఎన్ని రావచ్చు, congress పార్టీకి ఎన్ని రావచ్చు, brs ఎన్ని రావచ్చు?
All said and done B R S సంగతి నేను చెప్పిన ఒకటి గెలిస్తే ఎక్కువ అని, అది kcr నిలబడితేనే, ఆ ఒకటి కూడా రాదు లేకుంటే అది పరిస్థితి.
ఆ, ఆ, ఉమ్,
ఎందుకంటే గతంలో congress కి పోయినప్పుడు కూడా ఈరోజు congress కి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు.
ఉమ్,
బట్ నార్త్లో ఏదైతే సాఫ్రనైజేషను, రామ మందిరం అనే ఊపోటు తీసుకొచ్చిండ్రో అది కాస్తో కూస్తో ఇంపాక్ట్ అక్కడ ఉన్నది.
ఉమ్, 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 ఆ, ఆ,
సౌత్లో దాని ఇంపాక్ట్ ఉండదు అంతగా. మనం ఊగిపోము, రాముడు అంటే మనకు కూడా భక్తే కానీ నార్త్ ఊగినట్టు మనం ఇక్కడ ఊగం.
ఆ,
ఇప్పుడు Telangana లో తమాషా నడవదు.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ నినాక మొన్న మమ్మల్ని ఆదరించారు కొందరు, ఇంకా ఎందుకు అరే మనం కూడా వేస్తే అయిపోయేది అనే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఎక్కువ బెనిఫిట్ అనేది మాకే వస్తుంది రాబోయే పార్లమెంట్లో అనేది ఒక కాన్ఫిడెన్స్.
ఉమ్, ఉమ్,
అది నేనైతే డబుల్ డిజిట్ అయితే మేము ఖచ్చితంగా అచీవ్ చేస్తాం.
ఉమ్,
బీజేపీకి ఉన్న నాలుగు ఇంకో రెండు యాడ్ అయితే ఏమని ఆలోచన.
ఉమ్,
brs తీసేయండి, మేము మర్చిపోండి అది, ఎక్సెప్ట్ kcr నిలబడితే తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా టఫే, కానీ ఇంకా ఉన్నది ఆ గ్లామర్ ఉన్నది.
ఆ. అంటే congress పార్టీ పునర్నిర్మాణ సభలు, Telangana పునర్నిర్మాణ సభలు అనేది ఏర్పాటు చేస్తున్నది. అంటే ఆల్రెడీ Telangana వచ్చింది, తొమ్మిదిన్నర సంవత్సరాలు kcr పరిపాలించిండు, బంగారు Telangana చేసిండు, మళ్ళీ ఇంకా పునర్నిర్మాణ సభలు ఎందుకు అనేది.
అంటే పునర్నిర్మాణం అని ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ లోపల మనందరూ ఎక్స్పెక్ట్ చేసింది Telangana బంగారు Telangana కావాలనుకున్నాం, ఒక సామాజిక Telangana కావాలనుకున్నాం.
ఆ,
మెయిన్గా మూడు అంశాలండి. ఒకటి విద్య, ఈ విద్యా వ్యవస్థ ఏమైంది అనేది క్వశ్చన్.
ఉమ్,
మన గవర్నమెంట్ స్కూల్స్ టీచర్ ఉంటేనేమో పిల్లలు లేరా, పిల్లలు ఉంటేనేమో టీచర్ లేరా.
ఉమ్, ఉమ్,
అసలు నాలుగు వేల చిల్లర గవర్నమెంట్ స్కూల్స్ మూసిపడేసారు.
ఉమ్,
ఎట్లా మరి అసలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ ఇప్పటికి కూడా అదే గవర్నమెంట్ స్కూల్స్కి పోతారు, ఫిఫ్టీన్ పర్సెంటే ప్రైవేట్ స్కూల్స్కి పోతారు. అంటే కార్పొరేట్ వ్యవస్థలో ఉన్న స్కూల్స్ ఏమో ఫ్లరిష్ అవుతున్నాయి, అసలు గవర్నమెంట్ విద్యా వ్యవస్థ కునారిల్లిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో విద్య పోయినట్టే కదా, దానికి మీరు పునర్నిర్మాణం చేయాల్సిందే కదా.
ఉమ్,
వైద్యం ఉంది, కార్పొరేట్ ఆసుపత్రులు ఆపటే. మీరు కోవిడ్లో చూస్తే ఒక్కొక్కడు ముప్పై ఐదు లక్షలు యాభై లక్షలు, చచ్చిపోయిన వాడికి ట్రీట్మెంట్ ఇచ్చి పద్దెనిమిది లక్షలు తీసుకున్నాడు.
ఉమ్,
మీడియాలో వచ్చింది ఎయిటీన్ ల్యాక్స్ ఎవరి దగ్గర చనిపోయిన మాకి ఆక్సిజన్ ఏమంటారు వెంటిలేటర్ పెట్టి వాడు వారం రోజులు ట్రీట్మెంట్ చేసినట్టు యాక్టింగ్ చేసి ఎయిటీన్ థౌసండ్ బిల్ ఇచ్చినాడు.
ఉమ్,
పెద్ద గొడవ అయింది అది.
ఉమ్,
అంటే కార్పొరేట్ హాస్పిటల్ ఫ్లరిష్ అనే తప్ప ప్రైమరీ హెల్త్ సెంటర్స్ జీరో అయిపోయినాయి. గాంధీ, ఉస్మానియా లాంటి వాళ్ళు అక్కడ పోవాలంటే వెనకటి కనుక కాశీపోతే కాటికి పోయినట్టే అన్నట్టు గాంధీని ఉస్మానియా పోతే కాటికి పోయినటువంటి పరిస్థితి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాడు సావడానికి సిద్ధపడి హాస్పిటల్ పోవాలి అంటే వైద్య వ్యవస్థ విధ్వంసం అయిపోయింది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో విద్య, వైద్యం ఈ రెండిటి పునర్నిర్మాణం జరగాల వద్దా మీరు చెప్పండి.
ఉమ్,
అదే పద్ధతిలో నిరుద్యోగులు నిజంగా మేమన్నా రెండు లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చేసి జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి ఇంకో లక్ష మందికి ఇచ్చిన ఈ మూడు లక్షలతో నిరుద్యోగ సమస్య పోతుందండి?
ఉమ్. రోజు
ఇరవై ఏడు లక్షల మంది ఉన్నారు ఇంకా బయట.
అవును.
ఇవి ఇచ్చినా కూడా అసలు వాళ్ళు ఇచ్చిన రెండు లక్షలు రెండు లక్షలు అనేవి కూడా brs దాన్ని ఎంత ప్రహసనం అయిపోయింది అది.
ఉమ్, ఉమ్,
ఉన్న సర్వీస్ కమిషన్ పేపర్ లీకేజ్, అస్మదీయులకు ఇచ్చుకున్నాడా, పిఏలకు ఇచ్చుకున్నాడా, బంధువులకు ఇచ్చుకున్నాడా లేని పరిస్థితి, అందరికీ నిరుత్సాహమే నిరుద్యోగులకు.
ఉమ్, ఉమ్,
సో అదొక వ్యవస్థ. ఆ వ్యవస్థ మీరు పునర్నిర్మాణం చేయాల్సిందే కదా. సో ఈ మూడు వ్యవస్థల్లో విద్య, వైద్యం అండ్ జాబ్స్లో పునర్నిర్మాణం ఖచ్చితంగా Telangana లో జరగాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఉమ్,
దాని మీద ఫోకస్ ఖచ్చితంగా మేము పెడతాం.
ఉమ్,
ఇప్పుడు ఆ రకమైనటువంటి దాంట్లో ఒక స్కిల్ ఇప్పించటం, లేదా కొత్త పరిశ్రమలు స్థాపించడానికి యువతకు శిక్షణ ఇప్పించడం, ఆ పరిశ్రమలకు అవసరమైనటువంటి పెట్టుబడి గవర్నమెంట్ ద్వారా ఇప్పించే ప్రయత్నం, బ్యాంకుల ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తే మిగిలిన ఇరవై ఏడు లక్షల మంది కూడా మీరు ఏదో రకమైన ఉపాధి కల్పిస్తే తప్ప అది పునర్నిర్మాణం అనిపించబడదు, బంగారు Telangana కాదు అది. సో ఈ మూడు ఆస్పెక్ట్స్లో డెఫినెట్లీ మా ఫోకస్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది అపార్ట్ ఫ్రమ్ that మీరు రైతు బంధు ఇచ్చారు, కాస్త కూస్తో రైతులకు కొందరికి లాభం జరిగింది. మేమందరం మొత్తుకున్నాం, అరే రెండు వందల ఎకరాలు రియల్ ఎస్టేట్ వారికి కూడా ఇచ్చిన బాబు ఇది ఎక్కడ రైతు బంధు అని. వాళ్ళు పట్టించుకోలేదు, అందరికి ఇచ్చారు. పోనీ మేమేమన్నాం, మేము ఈరోజు రైతు బంధును ఓ సెవెన్ అండ్ హాఫ్ ఎకర్స్కో పది ఎకరాలకు ఒక మొడాలిటీస్ తయారు చేస్తున్నారు, దాన్ని లిమిట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఎవరు అర్హులో వాళ్ళకే కార్డ్స్ ఇస్తాం, వాళ్ళకే బెనిఫిట్స్ పోయేటట్టు చూస్తాం.
ఉమ్,
అది స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి కదా.
ఉమ్,
ఇవన్నీ ట్యాక్స్ పేయర్ మనీ కదా, అప్పరంగా వచ్చింది మీ డబ్బు నా డబ్బు కాదు కదండి, ట్యాక్స్ పేయర్ మనీ.
ఉమ్, ఉమ్,
మీరు నేను కట్టే ట్యాక్సే ఈ అన్ని పథకాలకు పంచబడుతుంది.
అవును.
అది ఇష్టం వచ్చినట్టు డబ్బు నోడి డబ్బు లేని వాడికి ఇస్తే ఎట్లా అనేది ఒక ఆస్పెక్ట్. అట్లా కూడా పునర్నిర్మాణం జరగాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
ప్లస్ నువ్వు కౌలు రైతులు పద్దెనిమిది లక్షల మంది ఉన్నారు, గుర్తించడానికే రెడీ లేకపోతుంది, వాడు అసలు రైతే కాదు పోమంటివి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అతన్ని కూడా ఈరోజు మేము గుర్తించి ఏ రకంగా ఓనర్కి కౌలు రైతుకి మనం డిస్ట్రిబ్యూట్ చేయాలో ఒక ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉన్నది.
ఉమ్, ఉమ్,
అది కూడా పునర్నిర్మాణంలో భాగమే.
ఉమ్,
రైతు కూలీలకు గతంలో మీరు ఆలోచించలేదు, ఈరోజు మేము అతన్ని కూడా గుర్తించి వాళ్ళకు కూడా పరిహారం ఇస్తామనేటువంటి ఒక కాన్సెప్ట్లో మేనిఫెస్టోలో పెట్టుకున్నాం.
ఉమ్,
అది కూడా పునర్నిర్మాణంలో భాగమే. సో ఈ కారణాల చేత Telangana పునర్నిర్మాణం అంటున్నాం.
ఉమ్, ఉమ్.